జనవరి 26 రిపబ్లిక్ డే రోజున ఏదైతే హుస్సేన్ సాగర్లో జరిగినటువంటి సంఘటన తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా కలిసివేసేటటువంటి అంశము, ఒక నిండు ప్రాణాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. సో ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించట్లేదు అని చెప్పి కూడా ఇక్కడ కుటుంబ సభ్యులకు సంబంధించి ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. సో దీనికి కారణం ముఖ్యంగా అక్కడ ఏదైతే ఏర్పాటు చేసినటువంటి మహాహారతి అని సంబంధించి kishan reddy, కేంద్ర మంత్రి kishan reddy చేసినటువంటి ఆ కార్యక్రమంలో బాణసంచాలు ఏవైతే పేల్చడం జరిగిందో, సో దానివల్ల అక్కడ ఉన్నటువంటి పడవలు కావచ్చు అవన్నీ కాలిపోవడం వల్ల అందులో ఉన్నటువంటి దాదాపు 15-20 మంది ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వారందరూ కూడా దాంట్లోకి చెరువులోకి దూకడం జరిగింది. సో వాళ్ళు చాలా వరకు కూడా బయటికి రావడం జరిగింది. సో అందులో ఒక వ్యక్తి, అజయ్ అనే వ్యక్తి ఆ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. సో ఇప్పటి వరకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వారి పట్ల స్పందించలేదు. స్పందించే ఆ ప్రభుత్వం పట్ల కూడా నిల్చోలేని పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, gandhi hospital వద్ద భారీ ఎత్తున ఉద్రిక్తత పరిస్థితి చూస్తూ ఉన్నాము. వాళ్ళ ఫ్యామిలీస్ రిలేటివ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, సో ఖచ్చితంగా ఈ కుటుంబానికి న్యాయం చేయాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాము. ఒక నిండు ప్రాణాన్ని కోల్పోయినటువంటి సంఘటన చూస్తూ ఉన్నాము. కేంద్ర మంత్రి kishan reddy కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఖచ్చితంగా స్పందించాలి అంటూ కూడా వాళ్ళ స్లోగన్స్ కూడా మనం క్లియర్గా వింటా ఉన్నాము. సో ఈ పుష్ప 2 సినిమాలో చనిపోయినటువంటి సంఘటన మనం చూసినాము. సో అందులో ఏ విధంగా అల్లు అర్జున్ పైన తీసుకున్నటువంటి చర్యలు కూడా చూసినాం. సో ఇప్పుడు అదే విధంగా ఇంకో నిండు ప్రాణం కూడా బలైపోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. సో క్లియర్ కట్గా ఇక్కడ ప్రభుత్వం విఫలమైపోయింది. అదేవిధంగా దీనికి సంబంధించి కేంద్ర మంత్రి kishan reddy కూడా స్పందించాలి, స్పందించడంలో విఫలమైపోయారంటూ కూడా వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ ప్రభుత్వానికి ఏదో ఒక న్యాయం చేయాలి, అంతవరకు కూడా మేము ఇక్కడి నుంచి కదలమంటూ కూడా వారు మాట్లాడుతున్నటువంటి అంశం చూస్తున్నాం. ఒక్కసారి వారితో మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం. బీసీ నాయకులు కూడా ఉన్నారు, ఒక్కసారి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, జరిగిన సంఘటన ఒక నిండు ప్రాణం పోయిపోయినటువంటి పరిస్థితి చూస్తామన్నా, ఏం చెప్తారు?
ఇప్పుడు ఇది చాలా హృదయ విదారకమైనటువంటి పరిస్థితి. ఏదైతే 4 రోజుల క్రితం జరిగినటువంటి ఇన్సిడెంట్కి ఇప్పటి వరకు ప్రభుత్వం స్పందించకపోవడం అనేది ఇది చాలా నైతికంగా చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఇది ఒక మానవతా దృక్పథంతో ప్రభుత్వం ఆలోచించాల్సి ఉండే. ఈ కుటుంబం దాదాపు 4 రోజుల నుంచి తిప్పలు పడుతుంది. బాడీ దొరకక కొన్ని రోజులు, బాడీ దొరికిన తర్వాత న్యాయం జరగాలని చెప్పేసి మేము కొట్లాడుతుంటే ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఎవరు కూడా స్పందించకపోవడం, ప్రభుత్వం బాధ్యత లేకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది చాలా దారుణంగా పరిణమిస్తుంది. ఇది నైతిక బాధ్యత తీసుకోవాలి ప్రభుత్వం. ఇంకోటి ఏంటంటే మానవత్వం. ఒక కాకి చచ్చిపోతే ఒక 1000 కాకులు వస్తాయి. ఇవాళ ఈ ప్రాణం పోయింది. ఈయన కష్టపడి రిక్షా దొక్కుంటా ఆటో రిక్షా నడుపుకుంటూ కొడుకును చదివించుకొని ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో ఉన్నటువంటి కొడుకు చనిపోతే ఈయనకి ఎంత కష్టం ఉంటుంది కుటుంబానికి. ఈయన చేయి కూడా పనిచేయట్లేదు, ఈయన పెరాలసిస్ వచ్చేసి ఒక చేయి పడిపోయింది. ఇలా కుటుంబానికి అండగా ఎవరు ఉంటారో, ఎవరు ఆదుకుంటారు? మరి ఆ ఒక కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి kishan reddy గారు కూడా, దాన్ని ఆ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి kishan reddy గారు కూడా ఇవాళ వరకు స్పందించకపోవడం అనేది ఏ విధంగా అది నైతికం? ఎందుకంటే దిశ విషయం లోపల ఆ రోజు దిశ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదే రకంగా kishan reddy గారు ఆ రోజు పార్లమెంట్ లోపల దద్దరిల్లేటటువంటి విధంగా వాళ్ళు పెద్ద పెద్ద ప్రకంపనలు చేసిల్లాడ. అదే వాళ్ళ సామాజిక వర్గానికి ఏమో అన్యాయం జరిగేది ఉంటేనేమో మీరు పార్లమెంటు కేంద్రంగా మీరు చేసుకొని వదిలిపెడతారు. ఇవాళ gandhi hospital దగ్గర వేల మంది వచ్చేసి ఇక్కడ ఉండేది ఉంటే మీకు అసలు సోయి లేదా? మీకు చీమ కుట్టినట్టు లేదా? అసలు మేము మా ప్రాణాలు ప్రాణాలు కదా, మా పేదోళ్ళు బీదోళ్ళు బడుగు బలైన వర్గాల ప్రాణాలు ప్రాణాలు కాదా? ఎందుకు వీళ్ళందరికీ సమాజం అండగా లేకపోతే ఇంత వేల మంది ఎందుకు వస్తారు? ఇటువంటి వ్యక్తికి ఇటు కుటుంబానికి ఇంతమంది పబ్లిక్ సపోర్ట్ ఉన్నా కూడా ప్రభుత్వం ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? ఇంకొక విషయం, ఇది జరిగినటువంటి ఇన్సిడెంట్ భరతమాత ఫౌండేషన్ లోపల జరిగితే వాళ్ళ తప్పే కనుక అయ్యేది ఉంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చేస్తా ఉన్నారు? మరి ఏంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతిఘటించకపోవడానికి, ఈ కుటుంబానికి అండగా నిలబడకపోవడానికి కారణం ఏంటిది? నిజంగానే ప్రజాపాలన అయ్యేది ఉంటే వీళ్ళు ప్రజలు కాదా? వీళ్ళ బాధ్యత, వీళ్ళని పట్టించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? ఇదంతా చూస్తే కూడా ఎపిసోడ్ చూస్తే ఏంటంటే ఈ రాజకీయ పార్టీలు కూడా కుమ్ముకైనట్టు మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి. ఈ రాజకీయ పార్టీలు అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళకు అన్యాయం జరుగుతున్నామో పార్టీలకు అతీతంగా ఒకటైతారు వీళ్ళు, కానీ పేదలకు అన్యాయం జరిగితే మాత్రం వీళ్ళందరూ కూడా వాళ్ళ ప్రయోజనాల కోసం కుమ్ముకైతారు. అంటే ఇంత దారుణంగా రాజకీయాలు జరుగుతున్నాయి, ఇది ప్రజలు గమనిస్తారు అనేటటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రధానికానికి అందరూ కూడా మేము తెలియజేస్తున్నాం.
పుష్ప సినిమాలో జరిగిన సంఘటనలో చూసిన ఒక అమ్మాయి తొక్కిసలాటలు చనిపోవడం, సో అప్పుడు రాష్ట్ర ప్రభుత్వము రియాక్ట్ అయింది. మరి ఇప్పుడు రియాక్ట్ అవ్వకపోవడానికి కారణం ఏమనుకో?
అందులో ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ ఉన్నది, కాబట్టి ఏంటంటే రియాక్ట్ అయ్యలు. రెండోది ఏంటంటే రాజకీయ అవకాశం, రాజకీయ కోణం ఉన్నది కాబట్టి తల్లా వాళ్ళు రియాక్ట్ అయ్యలు. ఇక్కడ ఏంది పేద ప్రాణం కదా, పేద ప్రాణంలో రియాక్ట్ అయితే ఏమొస్తుంది? రెండో విషయం ఏంటంటే వీళ్ళకి ఏమైనా రియాక్ట్ అయినా కూడా ఏమైనా చేయాల్సి వస్తుంది కదా, చేయడానికి వాళ్ళు సిద్ధంగా లేరు, ఏదైనా లాభం పొందడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కాబట్టి అటువంటి అంశాలను ఎత్తుకుంటారు. అసలు నేను ఏమంటున్నా అంటే మీడియా కనీసానికి కొంచెం బుద్ధి ఉండాలి కదా, మీడియా ఆ అంశాన్ని అంతగానం చూపించింది కదా. ఇక్కడ వేల మంది gandhi hospital లోపల ఇక్కడ తెలంగాణ ఉద్యమం జరిగినటువంటి సందర్భంలో ఏ విధంగా అయితే చుట్టుముట్టిలో ఆ విధంగా ఈరోజు gandhi hospital ఇంత పెద్ద ఎత్తున ఉంటే మీడియా దీన్ని ప్రదర్శించదా? మీడియా దీనికి సంబంధించిన విషయాన్ని ప్రభుత్వానికి మొట్టికాయ వేసినట్టు లేకపోతే కర్రగాల్చి బాధ పెట్టినట్టు చేయదా? కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఇందులో ఇద్దరు ఇన్వాల్వ్ అయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయింది, కేంద్ర ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అయింది. రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోదు, కేంద్రానికి సంబంధించిన kishan reddy గారు పట్టించుకోరు.
అంటే ఈ సంఘటనకు సంబంధించి kishan reddy కారణం అనుకోవచ్చు ఆ ప్రోగ్రామ్ అయినా.
ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించింది ఎవరు? ఆ ఫైర్ యాక్సిడెంట్ ఎందుకైంది? దానికి పర్మిషన్ ఎక్కడున్నది? పర్మిషన్ లేకుండా ఫైర్ యాక్సిడెంట్ ఏ రకంగా చేసిళ్ళు? ఆడ ఇన్సిడెంట్ అయిందని చెప్పి తెలిసిన తర్వాత క్షతగాత్రుల్ని పరామర్శించాల్సినటువంటి కనీస బాధ్యత kishan reddy గారికి ఉందా లేదా? ఫౌండేషన్ ఎవరిది? వాళ్ళు కార్యక్రమం చేసినప్పుడు ఇన్సిడెంట్ అయింది, మీరు మానవత్వం ఎక్కడున్నది? మీరు నిజంగానే ఇప్పుడు ఒక పార్లమెంటు స్థానానికి ఒక కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి మీరు ఈ కనీస బాధ్యతను ఎట్లా మర్చిపోయారు? మీరు మీకు ఇది కనీస బాధ్యత కదా, మీరు కేంద్రానికి దేశానికి మంత్రి కదా, ఒక ప్రాణానికి మీరు నష్టం జరిగినప్పుడు మీరు కనీసానికి నిలబడి మాట్లాడేటటువంటి టైము, ఓపిక, కనీస బాధ్యత మీకు లేదా? మీరు ఏ రకంగా మీరు ఎట్లా మీరు ఆదర్శంగా ఎట్లయితారు? మీరు నాయకుడు అంటే ఆదర్శంగా ఉండేటటువంటి పరిపాలన చేయాలి. ఇది ఆదర్శంగా ఉండేటటువంటి పరిపాలన, దాట వేసేటటువంటి వ్యక్తిత్వం ఇది. నిలబడేటటువంటి నాయకుడు కావాలి. కుటుంబానికి ఎవరు నిలబడతారు? ఎవరి కుటుంబాన్ని ఆదుకోవాలి? పోలీసు వాళ్ళు కూడా ఒక దిక్కు పోలీసు వాళ్ళు ఏంటంటే ప్రెజర్ చేస్తూ ఉంటారు, మీరు వెళ్ళిపోండి, లేకపోతే బాడీని తీసుకుని ఇంటికి పోండి. ఇంటికి పోయేది ఉంటే ఎవరు న్యాయం చేస్తారు మరి? పోలీసు వాళ్ళు మాకు రక్షణ కల్పించాల్సింది పోయి ప్రభుత్వానికి తొత్తులుగా పనిచేస్తారా? చేయాలి కదా.
We want justice. We want justice. We want justice.